Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఈ మధ్య ఛానల్ వ్యవహారాలు, వారి లొసుగులు బయటపడుతున్న వాస్తవాలు అనేకం కనబడుతున్నాయి. తాజాగా జాతీయ ఛానల్ ndtv సహ యజమానులైన ప్రణయ్ రాయ్, radhika roy ఇళ్లల్లో cbi దాడులు నిర్వహించింది. వీరు ఓ ప్రైవేట్ బ్యాంకును మోసం చేశారనే అభియోగంతో ఈ ఛానల్ యజమానుల ఇళ్లల్లో, కార్యాలయాల్లో దాడులు చేసింది cbi. దీనిపై cbi ప్రకటన విడుదల చేసింది. వారి కార్యాలయాల్లో మినహా ndtv కార్యాలయాల్లో సోదాలు జరగలేదని తెలిపింది. ndtv ప్రమోటర్ కంపెనీ అయిన ఆర్ఆర్పీఆర్ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయంలో cbi దాడులు నిర్వహించింది. ఢిల్లీ, డెహ్రాడూన్, ఉత్తరాఖండ్ ఇలా మొత్తం 4 చోట్ల cbi దాడులు జరిపినట్లు సమాచారం. కేసు వివరాలు చూస్తే వీరు 2008లో ప్రముఖ ప్రైవేట్ రంగ బ్యాంకింగ్ దిగ్గజం ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి రుణాలు తీసుకుని వాటిని చెల్లించడంలో అక్రమాలు జరిపారు అనే అభియోగంపై cbi కేసు నమోదు చేసింది. Prannoy Roy company ICICI bank నుంచి 366 కోట్ల రూపాయలు రుణంగా తీసుకుని తిరిగి 50 కోట్ల రూపాయలు తక్కువ చెల్లించినట్లు cbi వర్గాలు చెబుతున్నాయి. దీనిపై అధికారులు ఎటువంటి ప్రకటన చేయలేదు. వివరాలు ఇంకా వెల్లడించాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.